Welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ ఆసరా పింఛన్లను పెంచుతామని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. కానీ ఆసరా పింఛన్లను ఎక్కడా కూడా పెంచడానికి ఆయన ఆమోదం అయితే తెలపలేదు. ఎంతోమంది ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చినా కానీ ఎక్కడా కూడా ఆసరా పింఛన్ల పెంపు అనేది చేయకుండా కేవలం పాత పింఛన్లను ఆయన పంపిణీ చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ పాత పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ ఆగస్టు నెలకు సంబంధించి పాత పింఛన్లు ఏవైతే ఉన్నాయో, అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా 2016 రూపాయల పింఛన్ను మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక నాలాంటి వికలాంగులందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ను మాత్రమే జమ చేయడం జరిగింది. దాదాపు 43 లక్షల మందికి పైగా పింఛన్దారుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వేయడం జరిగింది. మరి ఆగస్టు నెల పింఛన్లను మీరందరూ కూడా ఆల్రెడీ తీసుకున్నారు. మరి తాజాగా మనకు ఎన్నికల కోడ్ వచ్చేసింది. అంటే ఈ పింఛన్లు పెంచాలని చెప్పి ప్రభుత్వం అనుకునింది. ఎట్లా అనుకునిందంటే ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం పాత ఆసరా పింఛన్లనే ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్లను పెంచుదాం అనుకున్నటువంటి టైంలో ఎన్నికలు వచ్చాయి, పంచాయతీ ఎన్నికలు. మరి పంచాయతీ ఎన్నికలపైన పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఫోకస్ చేసి ఈ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనకు కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పింఛన్ల పెంపును ప్రస్తుతానికి పక్కన పెట్టింది. మరి ఆసరా పింఛన్ల పెంపు ఉందా లేదా? మరి మొత్తానికి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల పైన అయిపోయింది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు కూడా అయిపోతున్నాయి. మరి ఆసరా పింఛన్లను ఇచ్చిన మాట ప్రకారం 2016 రూపాయలు ఇచ్చే వాళ్ళకి 4000 రూపాయలు, ఇక 4016 రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళకి 6000 రూపాయలు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా అడిగారు. మరి ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగింది. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఎంతోమంది ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఎప్పుడు ఈ పింఛన్లు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం మొత్తానికి ఈ ఆసరా పింఛన్లను పెంచేటువంటి ఆలోచన ఉందా లేదా, మరి ఆసరా పింఛన్లను పెంచుతారా పెంచరా అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఇక్కడ. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు.
ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది. ఎందుకంటే ఇప్పటికే మనకు ఈ పింఛన్లను పెంచి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి గతంలో అనుకున్నా కానీ ఈ పింఛన్లలో అంటే ఈ యొక్క పంచాయతీ ఎన్నికల్లో కొంచెం గందరగోళం ఏర్పడింది. అంటే బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ ఏమైందంటే ఈ బీసీ రిజర్వేషన్ల పైన ప్రభుత్వం ఫోకస్ చేయడంతో, పంచాయతీ ఎన్నికల పైన ఫోకస్ చేయడంతో ఈ ఆసరా పింఛన్ల పెంపు అనేది పక్కనకు వెళ్ళిపోయింది. మరి ఆసరా పింఛన్లను ప్రభుత్వం పెంచడానికి ప్రస్తుతానికి ఆమోదం అయితే తెలిపింది. అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత పెంపు ఉంటుందని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు మొదలవుతాయి. ఇక ఈ పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే ముందుగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయని, తర్వాత పంచాయతీ ఎన్నికలు ఉంటాయని ప్రభుత్వం స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మరొక అవకాశాన్ని కల్పిస్తూ ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ఇక్కడ భారీ శుభవార్తే. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క భర్త death certificate, Aadhaar card, ration card అనేది తప్పనిసరిగా మీరు ఉండాలి. ఇవి ఉంటేనే మీరు వితంతు పింఛన్కి అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు పింఛన్ అయితే ఇస్తారు. మరి వృద్ధాప్య పింఛన్కి అయితే మీకు ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు నిండి ఉండాలి. 60 సంవత్సరాలు ఉంటేనే మీకు యొక్క పింఛన్ అనేది వృద్ధాప్య పింఛన్ కింద మీకు పైసలు అయితే వస్తాయి. ప్రతి నెల కూడా 4000 పింఛన్ కూడా పెంచుతారు ఖచ్చితంగా. నవంబర్లో నుండి పింఛన్లు పెంచేది. నవంబర్ 11 వరకు కూడా ఎన్నికల కోడ్ అయితే ఉంది. ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత మనకు నవంబర్ నెలలో ఖచ్చితంగా మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు అనేది ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. కాబట్టి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఇటీవల మనకు ఈ యొక్క ఇవే కాకుండా ప్రభుత్వం మరొక 2 పత్రాలను కూడా రెడీగా పెట్టుకోవాలని చెప్పింది. ఎవరైతే వితంతు పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారు మీ యొక్క వితంతు పింఛన్ పంపిణీలో భాగంగా భర్త death certificate, Aadhaar card, ration కార్డుతో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రము, అలాగే ఓటర్ ఐడి కూడా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇవి కూడా మీకు ఉండాలి. ఇవి కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పింఛన్ ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవి తప్పనిసరిగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి వికలాంగుల పింఛన్ అంటే నాలాంటి వికలాంగులకైతే కనుక ప్రభుత్వం యూడిఐడి కార్డును తప్పనిసరి చేసింది. గతంలో కూడా నేను చెప్పాను. ముఖ్యంగా గతంలో సదరం సర్టిఫికేట్ ఉంటే చాలు పెన్షన్ ఇచ్చేసేవారు. సదరం certificate, ration card, Aadhaar card. ఇప్పుడు సదరం certificate, ration card, Aadhaar card, అలాగే యూడిఐడి కార్డు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డు అనమాట ఇది. మరి యూడిఐడి కార్డు కూడా మనకు ప్రభుత్వం అయితే అడుగుతూ ఉంది. ఈ యూఐడి కార్డును ఎవరైనా సరే, యూడిఐడి కార్డును ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఒకసారి మీ సేవకు వెళ్ళి లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వికలాంగుల గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు కార్డు అనేది వచ్చేయడం జరుగుతుంది. కార్డు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క కార్డు కూడా ఉండాలి ఖచ్చితంగా పింఛన్కి అప్లై చేసుకోవాలంటే. ప్రభుత్వం ఆల్రెడీ నిబంధన అయితే తీసుకొచ్చింది. మరి సదరం లేకపోయినా కానీ యూడిఐడి కార్డు ఉంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి వితంతు పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, ఒంటరి మహిళ నేతన్న పింఛన్, ఇలా మీరు ఏ కేటగిరీకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారు, ఏ కేటగిరీ పింఛన్కో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మరి నవంబర్ నెలలో మీకు అవకాశం ఇస్తారు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. కొన్ని లక్షల మంది ఉన్నారు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ భారీ శుభవార్తనైతే చెప్పింది. మరి ఎన్నికలు కనుక లేకుండా ఉంటే ఈ నెలలోనే పెంచేవారు. ఎంతోమంది ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఎంతోమంది ఒత్తిడి తీసుకొచ్చి పింఛన్లు పెంచాలి, ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, భర్తను కోల్పోయిన వితంతు మహిళలు కానీ, వీళ్ళంతా కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు అనేది చేయాలని చెప్పేసి గతంలో కూడా ప్రభుత్వం అనేక సార్లు చెప్పింది. అయినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా అవకాశం ఇవ్వలేదు, ఈ పింఛన్ల పెంపుకు అంగీకరించలేదు. ఇట్లా అంగీకరించకపోవడంతో ఏమైందంటే మనకు ఈ పింఛన్ల పెంపు అనేది జరగలేదు. ఇట్లా జరగకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీరు నవంబర్ నెలలో కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఉన్న పింఛన్లకు పెంపుకు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఇప్పటికే వస్తున్నటువంటి 43 లక్షల పింఛన్దారులకు కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే 4,000 రూపాయల పింఛన్ ఇస్తారు. నాలాంటి వికలాంగులు అయితే 6,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ పింఛన్లు అంటూ ఎక్కడికి వెళ్ళవు. మీ పింఛన్లు అంటూ మీకు ఖచ్చితంగా వస్తాయి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్ల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి ఖచ్చితంగా పింఛన్ల పెంపుతో పాటుగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ అంటే చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ ఆసరా పింఛన్ల వల్ల ఎంతోమంది ఇబ్బంది లేకుండా ఉన్నారు. ఒకరి మీద ఆధారపడకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛన్ పైసలతో మందులు కొనుక్కోవడానికి కానీ, హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, నాలాంటి వికలాంగులకైతే ఎటువంటి ఉద్యోగం లేకుండా, ఎటువంటి పని లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది ఉపయోగపడుతుంది. మరి పింఛన్ పెంచితే కనుక చాలా బాగుంటుంది. పింఛన్ పెంచాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి నవంబర్ నెలలో ఖచ్చితంగా ఎన్నికల ప్రక్రియ అంతా కూడా అయిపోతుంది. ఖచ్చితంగా నవంబర్ నెల నుంచి కూడా మనకి పింఛన్ల పెంపు, అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు రెడీగా ఉంటే కనుక మీరు నవంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు పింఛన్లు అయితే ఖచ్చితంగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి.